హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel Nag Nyagi. So అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము, బిజీ బిజీగా ఉన్నాము. మీకు తెలుసు కదా, లైవ్లు చేస్తాగా హడావుడి హడావుడి అయిపోయింది లైఫ్. ఇదిగోండి ఇప్పుడే లేచా నేను. ఈలోపు అను చూడండి ఇంట్లో ఎంత పని చేసిందో. ఇదిగోండి ఇంట్లోకా
పొద్దున్న ఉడతొచ్చింది బావా. ఇక్కడ ఉంది. అక్కడ ప్లేట్లో అన్నం మెతుకులు ఉంటే అవి తింటా ఉంది. సరే అని చెప్పేసి ద్రాక్ష పళ్ళు వేసా. ఒకటి అందుకుంది, ఈ బుగ్గను పెట్టుకుంది, ఇంకోటి అందుకుంది, త్వరలో పారిపోయింది. వచ్చిద్దేమో. ఈ మధ్య తెగ వీడియోలు చూస్తున్నాం కదా, ఉడతలు మంచిగా పెంచుకుంటున్నారు. మొత్తం సెట్ వచ్చేసింది. నవ్వేసి నవ్వే చేయండి.
వస్తే పెంచుకుందామని ఇప్పుడు ఉడతొస్తే.
వీళ్ళ చెట్టుకే ఎక్కింది.
అను అయితే ఇల్లంతా శుభ్రం చేసుకుంటుందండి. ఇదిగోండి మొత్తం ఊడ్చేసింది. నేను లేవకుండా పనులన్నీ చేసుకుంటున్నారు. ఇల్లు మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అయిపోయింది ఇక్కడ. ఇదిగోండి ఇది ఇక్కడ బెడ్షీట్లు మొత్తం తీసేసింది. బెడ్షీట్లు అన్నీ తీసేసి ఇదిగోండి మేము పరుపు మారుద్దాం అనుకుంటున్నామండి. ఇవి ఎవరు పాస్ పోసిన మరకలైతే కాదులేండి, అవి వాటర్ పడ్డాయి అనమాట.
మా పిల్లలు అస్సలు పని చేయలే.
మా పిల్లలు అస్సలు పోయారండి, ఇద్దరికీ లేదు అలవాటు. లక్కీ గాడు 1-2 సార్లు అన్న పోసుంటాడు పుట్టిన తర్వాత, ప్రిన్స్ అమ్మ అది కూడా లేదు ఇప్పుడు. ఇదిగోండి లక్కీ గాడికి బూస్ట్ బాల్ పెట్టింది, బూస్ట్. మాకేం చాయ్ పెట్టింది, చాయ్ మంచిగా మరుగుతుంది అనమాట. అను అయితే ఇంటికి మాప్ స్టిక్ కూడా వేసేస్తుందండి.
లైట్ ఏ బావా. అయ్యయ్యో కుంకుమ అంతా అయిపోయిందా?
అయ్యా
ఇప్పుడే అదే గృహప్రవేశం రోజు ఒక అమ్మాయి వచ్చి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళింది, ఎవరో తెలియదు అన్నది కూడా. ఆ అమ్మాయి వచ్చింది, ఇప్పుడు కనపడింది. వాళ్ళ పాపది ఫస్ట్ బర్త్డే అంటారు, అమ్మాయిని ఇన్వైట్ చేసి వెళ్ళింది సాయంత్రం. అమ్మో.
చేసిద్దండి పని హడావుడి హడావుడిగా టప్ప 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 అని గంట గంటన్నరలో ఇల్లు మొత్తం మడత పెట్టి ఆరేసిద్ది అనమాట. నేను అప్పటికి చేస్తానంటాను, I don't like it అంటది, బట్ I avoid. ఆమె నన్నే అవాయిడ్ చేసిద్ది. చూడండి అసలు ఇంత చిన్న వయసులో ఎందుకు బాబు ఇన్ని కష్టాలు.
బాల్య వివాహం చేసుకున్నాక తప్పదు.
ముక్కు పచ్చలారని నిండి జీవితాన్ని నా జీవితం నాశనం చేసావు.
ఓ ముసలోడి చేతిలో చంప పగిలింది. నాకు బాల్య వివాహం చేసుకున్నా ఇంకా
మా ఆవిడికి నాకు కరెక్ట్గా సంవత్సరంన్నర 2 సంవత్సరాలు తేడా అండి. నేనంట ముసలోనంట, ఏమేమో బాల్య వివాహం చేసుకుందంట.
అదెందుకను
మా వదిన కూడా వచ్చిందండి.
ఇలా పిండలేం కదమ్మా.
అలా పిండకుండా ఇప్పుడు చేత్తో పిండే పని లేకుండా దానిలో పెట్టి ఒక తొక్కు తొక్కితే గిర్రని తిరిగి
అట్లా అట్లా మొగుళ్ళని తొక్కే అదృష్టం ఉందే.
ఇంకెంతసేపు మొగుళ్ళని తొక్కుదాం? ఇప్పటికీ మొగుళ్ళని తొక్కేస్తున్నారు. ఆ కాలంలో వాళ్ళు ఎవరో ఆ ఇంట్లో ఆడవాళ్ళని ఇంట్లో ఉంచి ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఇప్పటికీ కూడా మా మీద వీళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు. అందుకే వీళ్ళ బాధలు తట్టుకోలేక గృహహింస చట్టాలు ఇవన్నీ వచ్చేసినాయి. విత్ ఎక్విప్మెంట్స్ కూడా వాడుతున్నారు. డ్రమ్ములంట, కుక్కర్లంట,
మాజా బాటిల్స్ అంట,
మజా బాటిళ్ళు. వామ్మో, దారుణం అయిపోయింది బయట. స్వేచ్ఛ కోసం ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు.
హలో, అది చేసిందంతా మగవాళ్ళు ఒక్కరు, డ్రమ్ము చేసింది ఆడవాళ్ళు.
అది తర్వాత అలా తెలిసిద్ది మనం ఎంచుకున్నది రాంగ్ వే అని చెప్పేసి. బయట వాళ్ళు నాలుగు మాటలు మాట్లాడగానే అదే ప్రేమ అనుకుని ఏందో ఛీ, పాడైపోయింది సమాజం. ఇదిగోండి టీ కూడా ఇచ్చేసింది. ఒక్కతే పాపం అసలు ఎన్ని పనులను చేసుకుంటుందండి చూడండి. అసలు అంట్లు దోముకుంది, చాయ్ పెట్టించింది, ఇల్లంతా మాప్ స్టిక్ వేసింది. ఇదిగోండి మేము టీ తాగుతున్నాం, పాపం కొద్దిగా ఒక చుక్క టీ తాగమన్నా తాగనంటుంది. ఎందుకని? తాగి పూజలు ఏం చేసుకోకూడదంట, ఉపవాసం లాగే చేసుకోవాలంట పూజలు అనేవి. అవునా?
అమ్మో, ఎంత చెమటలు వచ్చింది. నా కష్టాన్ని గుర్తించను ముందు అది పక్కన.
ఇలా నీళ్ళు చల్లుకొని వచ్చిందండి ఇప్పుడు. అది తినకుండా చేసుకుంటుంది అనమాట. ఎందుకని ఇష్టం మనం ఎందుకు కలియటం. కానీ ఈరోజు టీ చాలా బాగుంది, అల్లం వేసి.
తప్పు.
వావ్, పర్లేదు ఆ తప్పు నాకే రాని. వావ్, చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి పూలు అయితే వచ్చేసాయి అనమాట. పూలు ఇదిగో పూజకి మొత్తం రెడీ చేసుకుంటుంది. ఇంకా పొయ్యి ఒకటి తోముకోవాలంట. ఇదిగో మొత్తం సర్దేసుకుంటుంది. చింతపండు నానబెట్టుకుంది. స్నానంకి వెళ్ళి వచ్చి చేసుకుంటావు బాబా మిగతాయి పూజకి కావాల్సినవన్నీ.
ప్రసాదాలు.
ఓకే, ఆ కుందులు అవన్నీ కడుక్కోవాలంట. స్నానానికి వెళ్ళి వచ్చాక అవన్నీ కడుక్కుంటుందంట. ఇదిగోండి పూజ సామాన్లన్నీ రెడీ చేసుకుంది, శుభ్రంగా తోమేసుకుంది. ఇదిగోండి మొత్తం సెట్ చేసుకుంది. ఆ పొయ్యి అంతా తోమేసింది. ఏదో ప్రసాదం బావా, ప్రసాదం కూడా స్టార్ట్ చేసింది.
అవును.
ఇదిగోండి పూజ కూడా చేసుకుంటుంది. హడావుడి హడావుడి అయిపోతుందండి, టైంలో అయిపోవాలి అని. మొత్తం ఇప్పటికిప్పుడు ఈరోజు మొత్తం సెట్ చేసుకొని మొత్తం కడుక్కొని ఇల్లంతా కడిగి ఊడ్చి తూడ్చి, లోపల లైట్ ఉంటే బాగుండేది కదా.
మనం దానికి అనుకోలేదు,
మేము ఎక్కడైనా అనుకున్నామండి అసలు, కానీ ఇక్కడ సెట్ అయిందనమాట. కొద్ది వీడియో కూడా కొద్ది మొహాలే చూపించవే, నీ పాటికి నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఏదో ఒకసారి మొహం చూపించు. అసలు వీడియో ఏం పట్టించుకోవట్లేదామా, ముందు ఆమె టయానికి అయిపోవాలని చెప్పేసి హడావుడి హడావుడిగా చేసుకుంటుంది. బా చక్కగా ఎక్కుతుందిగా పసుపు దీనికి. అదే ఆయిల్ పెయింట్ అనుకో అంటది, ఇలాగా జారిపోతూ ఉంటుంది. ఏమైనా గుమ్మానికి పసుపు ఉంటేనే అందం వేరు. తామర పువ్వా?
ఏదో ఒకటి బాబు,
ఇంట్లో నీళ్ళు ఉంటాయి అయితే.
ఓవర్ యాక్షన్ చేయకు. నువ్వు చూస్తుంటే ఇంకా నాకు అసలు రావట్లా. కొత్త
మా ఆవిడ హైబ్రిడ్ పిల్లండి, రెండు కులాలు రెండు మతాలు. ఓకేనా? దయచేసి నెగిటివ్గా తీసుకురామాకండి. ఇక రెడీ అయిపోతారు బావా, తమ్నేల్ చూడగానే రెడీ అయిపోతారు.
ఎవ్వరు ఏమనుకున్నా ఏం కాదు.
గూగుల్లో ఎతుకుతారు ఏం పెట్టాలి ఇప్పుడు అర్జెంటుగా, ఏం పెట్టాలి ఏం పెట్టాలి ఏం పెట్టాలి అని చెప్పేసి నెగిటివ్ కామెంట్లు ఓ ఎతికేస్తూ ఉంటారు. దయచేసి లైట్ తీసుకోండి అమ్మా, కొద్దిగా ఏమనుకోమాకండి. ఏమన్నా అనుకున్నా పర్వాలేదు కానీ కామెంట్లు మటుకు పెట్టమాకండి, నెగిటివిటీని స్ప్రెడ్ చేయమాకండి. రెండు జీవితాలు, రెండు మనస్తత్వాలు, వేరు వేరు ప్రాంతాలు, వేరు వేరు రాష్ట్రాలు. దయచేసి నెగిటివిటీని తీసుకురామాకండి.
ఏం కాదులే బుజ్జి,
అది కూడా పెట్టమాకండి దేనికి అంటున్నా, మన వంతు చెప్పాలిగా.
వదిలేసేయ్. వాళ్ళు చెప్పినా పెడతారు, చెప్పకపోయినా.
ఇదిగోండి ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓపెన్గా చెప్తున్నానండి, ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత పూజ చేసుకోవడానికి ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా నాకు కుదరలేదు. అసలు అది జరగనే జరగట్లేదు. ఖచ్చితంగా ఇది రీజన్ అని అయితే చెప్పడానికి లేదు. ఇంకా ఓపెన్గా చెప్తున్నానని చెప్పాను కదా, దీనికి ముందు రోజు నైట్ కూడా లైవ్ స్టార్ట్ చేసి ఆపేసాము. నేను నాగి ఇద్దరం గిల్లి గజ్జాలు చేసుకున్నాం అనమాట. అంటే చిన్న చిన్న గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకో ఏంటో తెలీదు, దీపం పెట్టుకుందాము అనుకున్న ప్రతిసారి ఎమర్జెన్సీగా ఎక్కడికన్నా వెళ్ళాల్సిన పని కానివ్వండి, లేదా నాగికి నాకు ఏదన్నా ఇష్యూ కానివ్వండి, లేదా నేను బాగోకపోవడం కానివ్వండి, ఏదో ఒకటి, ఏదో ఒకటి అలా ప్రతి ఏదన్నా ఫస్ట్ శుక్రవారం చేసుకుందాం పూజ అని చెప్పేసి అలా ఉంటూ ఉన్నాను. అది కాస్త ఇన్ని రోజులకు దారితీసింది. దగ్గర దగ్గర ఈ ఇంట్లోకి వచ్చేసి ఫిబ్రవరి 22nd 23rd మాది గృహప్రవేశం జరిగింది కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా అసలు ఏ రోజు కూడా దీపం పెట్టుకోవడానికి అసలు దొరకనే దొరకలేదు. ఫస్ట్ ఫస్ట్ గట్టిగా అన్నీ డిసైడ్ చేసి ఇంకా రేపు దీపం పెడుతున్నా అని ఒక బ్లాగ్లో చెప్పాను. ఆ రోజు నాకు సాయంత్రం మళ్ళీ రంగనాయకమ్మ గారు ఫోన్ చేశారు, అమ్మ ఇది అష్టమి నవమి కదా, ఇప్పుడు వద్దులే అమ్మ, నెక్స్ట్ వీక్ పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు. సో అప్పుడు కూడా నేను రోజు మంచిగా చూసుకుంటూ వస్తున్నా, కానీ ఆ రోజే చూసుకోలేదు. సో వద్దు ఇంకా ఆ రోజు కూడా కుదరలేదు, ఆ రోజు కూడా ఆగిపోయాను. ఇట్లా చాలా చాలా ఆటంకాల తర్వాత ఈ రోజుకి నాకు పూజ చేసుకోవడానికి అయితే అయ్యిందనమాట. ఇది పెద్దగా వరలక్ష్మి వ్రతము వరలక్ష్మి పూజ అని కాదు, ఇంట్లో దీపం పెట్టుకోవడానికి ఈ రోజు ప్రశాంతంగా దొరికింది. నేను ప్రసాదాలు ఇంకా ఇవి ఇవి అంటూ ఏమీ అనుకోలేదండి. ఫస్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. జస్ట్ దేవుడికి పూలు పెట్టి బొట్టు పెట్టి ఒక దీపం ముట్టించుకుంటే చాలు అని చెప్పేసి ఉన్నాను. కానీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ సవ్యంగా జరిగాయి. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఏ దేనికైనా కూడా టైం రావాలండి, అలా ఆ టైం అయితే ఇప్పుడు వచ్చింది అనిపించింది. హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నా.
ఇదిగోండి ప్రసాదం కలుపుతుంది, చింతపండు పులిహోర.
నిజంగా ఫస్ట్ డే శుక్రవారం అవడం, ఆ రోజు దీపం పెట్టడానికి నాకు కుదరడము, వరలక్ష్మి వ్రతం రోజు అవ్వడం అన్నీ బాగా కలిసి వచ్చాయి అనమాట. ప్రశాంతంగా పూజ జరిగింది, ప్రసాదాలు చేసుకున్నాను, కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో ముందైతే ఈ ప్లేస్ అనుకోలేదు, ఈశాన్య మూల పైన ఒక చెక్క కొట్టించేసి అక్కడే మందిరంలా పెట్టుకుందాం అనుకున్నాం. కానీ పూజ చేసుకోవాలి అన్న ప్రతిసారి ప్రశాంతంగా కూర్చొని చేసుకోవడానికి ఉండేలాగా లేదు. సో తర్వాత తెలిసిన పెద్దవాళ్ళని అయితే అడిగితే ఈ కబ్బోర్డ్లో పెట్టేసుకోవచ్చు అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకని ఇందులోనే అరేంజ్ చేసుకున్నాను. నాకైతే నిజంగా చేస్తున్నంతసేపు మనసంతా ప్రశాంతంగా చాలా బాగా అనిపించింది. మీకు చూడడానికి ఎలా ఉంది ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి.
లాస్ట్.
లాస్ట్ టైము అద్దెకున్న ఇంట్లో మాత్రము వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడైతే చక్కగా ఒకరోజు ముందు వెళ్ళి షాపింగ్ అంతా చేసుకున్నాను. లైక్ కొబ్బరికాయలు కానివ్వండి, అమ్మవారికి పెట్టడానికి చీర, గాజులు ఇట్లా చాలా చేసుకున్నాం. మాకైతే వ్రతం లేదండి, అమ్మ వాళ్ళ దగ్గర నుంచే మాకు అది ఆనవాయితీ లేదనమాట. నేను అవేం చేసుకోలేదు, కానీ పూజ చేసుకున్నాను, చాలా బాగా జరిగింది. అండ్ పూజ చేసుకోవడానికి అన్నీ ఉండాల్సింది లేదు. మీరు చెప్తారు ఆ మాట, నేను చెప్తున్నాను. మనకు చేసుకోవాలన్న ఇది అండ్ ఏమంటారు ఆ టైం ఉంటే, సంకల్పం ఉంటే చాలు. సో అదైతే ఇప్పటికీ కుదిరింది అనిపించింది. అమ్మవారి దయ ఇప్పటికీ నాకు వచ్చేసింది. ఇంకా పూజ అది చేసుకున్న తర్వాత ఇదిగోండి మా వారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాం. వరలక్ష్మి వ్రతం రోజు భర్త ఆశీర్వాదం ఉండాలి అంటారు కదా, సో అలా అయితే అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నాను. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ కొంచెం ఎమోషనల్ అయిపోయాను, ఎందుకంటే అంత ముందు రోజు నైట్ గొడవైంది కదా, సో చాలా బాధ వేసేసింది, ఆటోమేటిక్గా ఏడుపు వచ్చేసింది అనమాట. అలా కాలు మొక్కేసి నాగిని చూస్తూ ఏడ్చేసాను అనమాట. ఆగలేదు, ఇంకా అలా వచ్చేసింది ఏడుపు. సో చిన్న చిన్నవి అవుతానే ఉంటాయండి, కానీ అవి కూడా రావద్దు <laughs> అని ఇది, కానీ అవి అవుతేనే రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది. సో అదనమాట. అందుకే పూజ చేసుకున్నాను ప్రశాంతంగా. తర్వాత ఈయనకు కూడా సారీ చెప్పుకున్నాను. పిల్లలకు కూడా మంచిగా స్నానాలు అవి చేపించేసి రెడీ చేసేసాను. ఇంకా ప్రసాదాలన్నీ అందరం కలిసి కూర్చొని అయితే తిన్నామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో అయితే ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించిందో ఏంటో ఖచ్చితంగా మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది కంటిన్యూ అవుతుంది చూసి.
టైము ఎలా ఉందంటే, టైం ఎలా ఉంది కదా అసలు టైం లేదండి. గబా గబా ఇవాళే క్లీనింగ్ చేశానా, పూజ చేసుకున్నానా, తర్వాత లైవ్ ప్రింటర్ ఓపెన్ చేసింది, తర్వాత లైవ్ చేసాము. లైవ్ తర్వాత అన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టేసుకొని మళ్ళీ స్టాక్ వచ్చిందంటే వెళ్తున్నాము. ఇవాళ మిస్ చేసుకుంటే మళ్ళీ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వస్తాం కదా, అప్పటికల్లా అన్ని రోజులు గోడౌన్లో ఉంటే అంత మంచిది కాదు, సేఫ్ కాదనమాట. సో అందుకే అది కూడా తీసుకోవడానికి వెళ్తున్నాం కదా బావా.
అవునవును, నేను కనపడుతున్నానా? నేను కనపడతలేదు అనుకుంటున్నా.
కనపడ్డావు. నా వాయిస్ వినపడిందో లేదో. స్టాక్ వెళ్తున్నామండి. చెమటలకి మొహం తుడుచుకొని తుడుచుకొని బొట్టు పోయింది.